Hi friends, welcome to Agiripalli Ruchulu channel అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనం మన ఛానల్లో అయితే ఒక స్పెషల్ రెసిపీ అయితే చేయబోతున్నానండి. ఈ రెసిపీ మీకు ఎంతమందికి తెలుసో కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇదైతే ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వతో మనమైతే ఎప్పుడు ఉప్మా ట్రై చేస్తాం కదండి. అలా కాకుండా ఈరోజైతే టమోటో బాత్ అండి. మీరు తమ్మేలా చూసే ఉంటారు టమోటో బాత్ అని, సరేనా? ఇప్పుడైతే నేనైతే టమోటో బాత్ అయితే చేస్తున్నానండి, రెస్టారెంట్ స్టైల్లో అన్నమాట. సరేనా ఫ్రెండ్స్, ఎలా చేద్దామో చూద్దాం వచ్చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని వెలిగించేసుకోండి స్టవ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి అయితే మనకైతే ఆయిల్ అయితే పోసేసుకోండి. ఎంత ఆయిల్ కావాలంటే మీరు చేసుకునే గ్లాస్ రవ్వకైతే నేనైతే ఒక గ్లాస్ రవ్వతో అయితే ఇప్పుడైతే చేస్తున్నానండి, పోసర్ గ్లాస్తో అయితే. దానికైతే తగినట్టుగా అయితే నేనైతే కొలతలతో అయితే వేసేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్లో అయితే ఇలాగా బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే ఇలాగ ఈ సైజులోనే అయితే కట్ చేసుకొని వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పిన ప్రతి ఒక్క కొలతతో అయితే ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకెప్పుడు కూడా ఉప్మా అనేది ట్రై చేయరు, ఇదే ట్రై చేస్తారనమాట. అంత స్పెషల్గా అంత టేస్టీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత అయితే కొంచెమే మగ్గాలండి, ఎక్కువ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవద్దండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వాసన అనేది రావాలండి, స్మెల్ అయితే. అప్పుడైతే టమాటాలు అయితే ఇలాగా బారుగా కోసుకొని అయితే వేసుకోండి. ఇంకా టమాటాలు కూడా చూసారు కదా, ఇంకా ఇలాగైతే కుక్ అయితే అయిపోవాలండి. అప్పుడే మనకైతే ఘాటు అదంతా భలేగా టేస్టీ అనేది వస్తుందన్నమాట. ఇంకా గ్లాస్ రవ్వ కదండి మనం చేసుకుంటుంది. గ్లాస్ రవ్వకైతే మనకి 5 గ్లాసులు, ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో అయితే 5 గ్లాసులు దాకా అయితే వాటర్ అయితే పోసేసుకోండి. ఆ వాటర్ పోసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే దాంట్లోకి వచ్చేసి మనమైతే సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ తర్వాత అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మరగాలండి. వాటర్ అనేది మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇలాగైతే కలుపుకుంటూనే స్పూన్తో అప్పుడే రవ్వ అనేది వేసేసుకోవాలండి. ఎంత స్పీడ్గా కలిపితే అంత టేస్టీగా అంత ఇదిగా ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఇలాగే చేసుకోండి, నా స్టైల్లో అయితే మంచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే రెసిపీ అయితే దగ్గరికి వచ్చేస్తుంది కదండి. ఈ లోపైతే మీరైతే చట్నీ అయితే పల్లీల చట్నీ అయితే చేసుకోవాలండి. దీంట్లోకి అయితే పల్లీల చట్నీ అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పల్లీల చట్నీ అయితే చేసేసుకొని అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగైతే పల్లీల చట్నీ అయితే పలసగానే చేసుకోండి, అప్పుడు రెండు కలుపుకొని తింటేనే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇలాగైతే చేసేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే ఎంతమంది చేశారో ఈ రెసిపీ అయితే నాకైతే కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా చెప్పండి friends. Thank you watching for friends.